కొన్ని ఆరోపణలు, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్లు ఉంటారు వాళ్ళు. మా ఓ దిక్కు బడ్జెట్లు ఏమీ లేదంటారు, బడ్జెట్లు అసలుకు బడ్జెట్లో మీరు పెట్టినాన్ని తప్పంటారు. ఇంకో దిక్కు వాళ్ళే అంటున్నారు మా మా ఐడియాలు మీరు కాపీ కొట్టిండ్రు. ఓ దిక్కు అంటారు మేము చెప్పింది వినిపించుకుంటలేరు, ప్రతిపక్షాలు చెప్పిన వినిపించుకుంటలేరు అని ఓ దిక్కు అంటారు. ఇంకో దిక్కు అంటారు మా ఐడియాలే మీరు కాపీ కొట్టిండ్రు. అంటే నిజంగానే ఇవి కన్ఫ్యూజన్ అన్నమాట. ప్రత్యేకంగా కాంగ్రెస్ నాయకులు కొంతమంది అన్నారు, పెద్ద పెద్ద చదువుకున్న నాయకులు కూడా చిదంబరం గారు అన్నారు. ఓ దిక్కు అంటున్నారు మా ఐడియాలు కాపీ కొట్టిండ్రు, ఇంకోటి అంటున్నారు మీ బడ్జెట్లో ఏమీ మంచిగా లేదంటున్నారు. అంటే మీ ఐడియాలు మంచిగా లేవా, లేకుంటే మేము చెప్పింది మేము వింటలేమా? అందరు చెప్పింది కూడా బడ్జెట్లు వింటారు. ఎందుకంటే ఇది బడ్జెట్ ఏ రాజకీయ పార్టీలకు కాదు, ప్రజలకు, ప్రజల అవసరము, రాష్ట్రాల అవసరం, అవసరాలకు సంబంధించినవి. కానీ డెవల్యూషన్ ఆఫ్ స్టేట్స్ కాక ఎన్నో సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ ఉంటాయి. కొన్ని రాష్ట్రాలు ఆ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ మంచిగా వాడుకుంటారు. వాడుకుంటే ఆ యూటిలైజేషన్ సర్టిఫికెట్ అయితే మళ్ళీ నెక్స్ట్ విడతలు వస్తుంది. కొన్ని రాష్ట్రాలు ఎన్నో కారణాల వల్ల వాడుకోరు. ఒక కారణం ఏంటంటే వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ మంచి లేదు. ఫస్ట్ ఆరు నెలలకు ఓ వెయ్యి కోట్లు ఇస్తే ఆ వాడుకున్నాక ఆ యూటిలైజేషన్ సర్టిఫికెట్ చూపెట్టాక మళ్ళీ నెక్స్ట్ విడతలు ఇస్తారు. వీళ్ళు ఫస్ట్ది వాడుకున్నారు, అసలు యూటిలైజేషన్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయలేదు. కొన్ని కొన్ని జాగాలలో అది దీనికి సర్వశిక్షణ అభియాన్ పాఠశాలకి ఇస్తే అది దీనికి ఇరిగేషన్ ప్రాజెక్టులో ఇంకా దేనికో వాడుకున్నారు, అయితే దానికి యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వగలరు. అంటే ఫండ్స్ డైవర్షన్ వల్ల ఎంతోమంది అంటారు. ఇప్పుడు మన రాష్ట్రమే నాయకులే కాక వెస్ట్ బెంగాల్ నాయకులు మాకు ఎంఎన్ఆర్ఈజీ స్కీమ్ తక్కువ ఇచ్చిండ్రు, మాకు సర్వశిక్షణ అభియాన్ తక్కువ ఇచ్చిండ్రు. అందరికీ సమానంగా ఇస్తారు. కానీ అది వాడుకునే శక్తి రాష్ట్రాలకు ఉండాలి, రా వాడుకునే తెలివి రాష్ట్రానికి ఉండాలి, వాడుకునే పట్టుదల రాష్ట్రాలకు ఉండే. ఆ తెలివి ఆ పట్టుదల మనకుంటే ఎన్నంటే అని వాడుకోవచ్చు. ఉదాహరణంగా ఇప్పుడు ఎంఎన్ఆర్ఈజీ స్కీమ్ ఉన్నది, అందులో మనం ఎంత వాడుకుంటే అంత తీసుకోవచ్చు. అది ఇంకా మంచి చేసిండ్రు, పెంచుడే కాక దాంట్లో మెటీరియల్ కాంపోనెంట్ యాడ్ చేసిండ్రు. ఎంఎన్ఆర్ఈజీ స్కీమ్లో లేబర్ కాంపోనెంట్ నైంటీ తొంభై శాతము తొంభై శాతము దేశం అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, కేవలం పది శాతం ఇవ్వాలి. ఆ పది శాతం కూడా ఇస్తందుకు చేతగాని తనము మన రాష్ట్రం నుండే. అందుకే ఎంఎన్ఆర్ఈజీ స్కీమ్ కింద ఎవరు కాంట్రాక్ట్ చేసినా ఎవరు ముందుకు వస్తలేరు. ఎందుకంటే వాళ్లకు ఏడాది రెండేళ్ల తర్వాతే బిల్లు వస్తున్నాయి. ఎందుకంటే ఆ పది శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టగలుగుతలేదు. అట్లనే సర్వశిక్ష అభియాన్ది దాదాపు మనము ఎన్నో తొమ్మిది వేల కోట్లు ల్యాప్స్ అయినాయి. ఈ అంటే మొత్తం ఈ ప్రభుత్వం కాదు, ఇంత ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం, పాత ప్రభుత్వం టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు సర్వశిక్ష అభియాన్ ల్యాప్స్ అయిపోయినాయి. ఇది తప్పు కేంద్ర ప్రభుత్వంది కాదు, ఉన్నాయి ఇస్తున్నారు, వాడుకోను చేత నైతలేదు వీళ్ళకు.